అమ్మా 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 తలుపుతే
రేవంత్, ఏంద్ర ఇది చెప్పబెట్టకుండా?
ఎట్లున్నావే? నిన్ను సర్ప్రైజ్ చేయనికే.
ఎట్లున్నావురా?
బక్కగానే పోయిందే, బెంగపడ్డావా?
నేను మంచిగానే ఉన్నారా? ఇగో ఇంకొంచెం తిను.
చాలు చాలు చాలే చాలు.
ఏ తినరా.
అమ్మా ఇగోనే చాయ్, ఇప్పుడే అన్నతో బయటికి పోయి వస్తా.
ఏంద్రా ఏడిపోతున్నావు? రే
అన్నా
రేవంత్ అక్క ఇప్పుడే
చాయన తాగుబోరా.
ఇప్పుడే వస్తామా?
వస్తాం అక్క, మళ్ళీ వస్తాం. అరే రేవంత్, ఇగో మౌనిక సూసైడ్ లెటర్ రాసి రాగానే ఇగో ఈడ పట్టీలేస్తుంది, లోపల చున్నీ వేస్తుంది. నీళ్ళు ఫుల్గున్నాయి కదా, బాడీ కొట్టుకపోయింది అనుకుంటారు, ఎవ్వరికి డౌట్ రాదు. అప్పుడు నేను బురక తీసేస్తా, ఊరి బయట బస్ ఎక్కించి పంపించేస్తా. మీరిద్దరు ఎక్కడికైనా పోయి మంచిగా పెళ్లి చేసుకోరు. అలా బాబాయ్ శవం కూడా ఎత్తుకడే మౌనిక మనకు చెప్పింది కదా, అందుకే మౌనిక డ్రెస్ ఒకటి సేఫ్టీగా నా తన పెట్టుకుంటా. ఏమన్నా కిందికి మీదకి అయితే వేరే డెడ్ బాడీకి డ్రెస్ వేసి మేనేజ్ చేస్తా. అరే చూద్దాం రా, ఏదైతే అదైందా.
సరే అన్నా.
నడు.
పిన్ని ఇప్పుడే వస్తా. హలో చెప్పన్నా.
అమ్మ మౌనిక, అన్ని అరేంజ్మెంట్లు అయిపోయినాయి. నువ్వు ఇట్లా రాగానే అట్లా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో మీ పెళ్లి వింటున్నావా? ఇంకేంది, wife of Revanth care of Dubai. అది
ఓకేనా
రేవంత్ ఏం రాని?
సార్? రాని ఇంకా రాలే, వస్తుంది, కొంచెం లేట్ అయింది సార్.
కిరణ్ వందన మీరేనా?
అవును సార్.
మీరండే.
భయ్యా మీకు ఓకేగా?
అన్నా ఏమైంది?
నేను ఈడనే ఉన్నా బ్రిజితానా, మౌనిక ఇంకా రాలే.
అన్నా ఏమైందన్నా?
మౌని ఇంకా రాలేదంట్రా. అన్నా అన్నీ వెయిటింగ్.
ఇంకా రాలేదా?
అన్నా ఇగో మీ దుబాయ్ టికెట్లు, పాస్పోర్ట్. Thanks అన్నా.
Thanks. బాగీరా. అన్నా వచ్చిందా?
రాలేరా, ఇప్పటికే చాలాసేపు అయింది. నేను ఈడ ఎక్కువసేపు ఉంటే రిస్క్.
అన్నా వస్తుందన్నా, నువ్వు ఆడనే ఉండు.
సరే నేను ఈయనే వెయిట్ చేస్తా, ఓకేనా?
ఏ బాబు బాబు పక్క జరిగి కూర్చో.
మౌని, మౌని, ఏమైంది మౌని?
నేను మోసం చేసిన అనుకున్నావా?
లేదే లేదే లేదే, అట్లా అనుకోని ఏడవకే.
నేను వచ్చినారా, ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చిన.
ఏ ఏంది రమ్య, ఎడిగిపోతున్నావు?
ఇంటికి పోతున్నా బాబాయ్.
రా కూసో.
ఏ వద్దొద్దు, నేను నడుచుకుంటూ పోతా.
ఏ రా కూసో,
రమ్య,
దగ్గర కూసో.
రమ్య, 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 రమ్య.
ఏమైంది మౌని?
ఆ కొండ చిలువ పిల్లల్ని వదలడురా, నా బతుకు నరకం చేసిండు.
డ్యాన్స్ బాగా చేసినవే. ఇగో ఈ చాక్లెట్ నీకే.
Thank you బాబాయ్.
వద్దు బాబాయ్.
చాలా భయం వేసేది. డాన్స్ మానేసిన, ఆడుకోవడం మానేసిన, స్కూల్ పోవాలంటేనే భయం వేసేది, ఆడు దింపుతాడని.
మౌని, ఏందే నకరాలు చేస్తున్నావు? స్కూల్కి పోవాలే కదా, మంచిగా పోయేదానివి ఏమైందే?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను బాబాయ్ వెంబడి పోనమ్మా. అమ్మా.
నిద్రలో కూడా ఆడి బైక్ సౌండ్ దడ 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 అని వినిపించేది.
బాబాయ్ సంగతి ఎవరికి చెప్పొద్దు, సరేనా? చెప్తావా? చెప్తావా ఎవరికైనా?
అని చూపు ఇప్పుడు నా చెల్లి మీద పడింది. దాన్ని వదిలి నేను రాలేనురా.
ఇట్లా కాదు మౌని, ఇట్లా కాదు. చెప్పాలి మౌని, మీ ఇంట్లో చెప్పాలి. మనం పెళ్లి చేసుకోనీకి కాదు, మీ చెల్లి కోసం చెప్పాలి. అని రోడ్డు మీదకి లాగాలి. అరే ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే, ఇంకా నీ చెల్లి సంగతి ఏంది? నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కూర్చుంటావా? ఇంకెన్నాళ్ళు సాధ్యమవుతుంది? మౌని నడు, నా మాటిను నడుదా.
ఏందే ఇది?
నానేడమ్మా?
ముందు లోపలికి నడు.
మీ ఆయన కూడా పిలవండమ్మా, ఈడనే మాట్లాడదాం.
బాబు, ఇది పెండ్లిల్లు, ఈడ గొడవ చేయడం మంచిది కాదు, మా పరువు పోతుంది.
పరువు ఏందమ్మా పరువు? మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని. మౌని చెప్పు మౌని.
అమ్మా అది
నా కూతురుతో నేను మాట్లాడతా, నువ్వు వెళ్ళు బాబు.
అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా? మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడుతుంది, ఏం బట్టలు వేసుకుంటుంది, ఏడికి పోతుంది అని 100 సార్లు అడుగుతారు. కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు, ఎందుకు ఆడుకుంటలేదు, ఎందుకు భయంగా ఉందని ఎప్పుడైనా అడిగిర్రా? అంకుల్ పిలుస్తుండు పో, ఆంటీ ముద్దు చేస్తుంది అంతే అని చెప్తారు. కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు, వాళ్ళ దానికి ఎందుకు పోతలేదని ఎప్పుడైనా అడిగిర్రా?
పరువు పెంపకం అంటే 20 ఏళ్ల కూతురు ఎవరిని ప్రేమించకపోవడం కాదమ్మా. 10 ఏళ్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం. మాట్లాడండి అమ్మా. అమ్మనే మాట్లాడుకుంటే ఇంకెవరు మాట్లాడతారు?